Sankranti పండుగకు పట్నం వాసులు సొంతూళ్లకు క్యూ కట్టడంతో హైవేల్లో వాహనాల రద్దీ విపరీతంగా పెరుగుతోంది. రోజు వెళ్లే వాహనాల సంఖ్య కంటే దాదాపు మూడు రెట్లు ఎక్కువగా టోల్ ప్లాజా దగ్గర రద్దీ ఏర్పడింది. హైదరాబాద్ విజయవాడ హైవేపై కీసర టోల్ ప్లాజా దగ్గర వాహనాలు బార్లు తీరాయి. రోజుకు నలభై ఐదు వేలకు పైగా వాహనాలు టోల్ ప్లాజా నుంచి వెళ్తుంటాయి. మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు.
సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లేటువంటి రహదారులు ఏవైతే ఉన్నాయో ఈ రహదారి అంతటా కూడాను వాహనాల మయమైందని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా కూడా ఈ వాహనాల రద్దీనే కనపడతా ఉంది. ఇప్పుడు మనం కీసర టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. కీసర టోల్ ప్లాజా దగ్గర భారీ ఎత్తున వాహనాలు అయితే కనుక రావడం జరుగుతూ ఉంది. ఈ హైవే అంతా కూడాను వాహనాలు ఉదయం తెల్లవారుజాము నుంచి కూడాను ఇదే పరిస్థితి అయితే నెలకొంది అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రోజుకు పద్దెనిమిది వేల దాకా ఈ హైదరాబాద్ నుంచి విజయవాడకు ఈ కీసర టోల్ ప్లాజా దగ్గర వాహనాలు వెళ్లడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ వాహనాల పరిస్థితి ఒకసారి చూస్తే కనుక దాదాపుగా రోజుకు నలభై ఐదు వేల వాహనాల దాకా వెళ్లే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ నిర్వాహకుల నుంచి మనకు వచ్చేటువంటి సమాచారం. ఇప్పుడు చూస్తే కనుక ఈ వాహనాలన్నీ కూడాను ఇప్పుడు ఇప్పుడు నాలుగు లైన్లలో ఈ వాహనాలు నాలుగైదు లైన్లలో ఈ వాహనాలు వెళ్ళడం మనం విజువల్లో చూస్తున్నాం. ఈ ఈ ఐదు దారులు ఏవైతే ఉన్నాయో ఈ టోల్ ప్లాజా దగ్గర ఇవన్నీ కూడాను వాహనాలతో కంటిన్యూస్ గా వెళ్తున్నాయంటే కనుక ఏ స్థాయిలో ట్రాఫిక్ ఉందో మనకు స్పష్టమవుతుంది. ఈ ట్రాఫిక్ ఇదే పరిస్థితి అయితే ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇదే విధంగా చూస్తే కనుక రోజుకు దాదాపు నలభై ఐదు వేల వాహనాలు వెళ్లే పరిస్థితి అయితే కనుక ఉంటుంది. ఇదే పరిస్థితి ఈ పండగ అంత సీజన్ అంతా కూడాను ఉంటుంది. అయితే ఇదే పరిస్థితి మళ్ళీ తిరిగి పండగ తరువాత హైదరాబాద్ కు వెళ్లేటువంటి వాహనాలు అంటే విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్లేటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో ఇదే స్థాయిలో ఇదే ట్రాఫిక్ ఉంటుంది. అప్పుడు కూడాను రోజుకు నలభై ఐదు వేల వాహనాలు ఈ విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్లేటువంటి రోడ్లో ఈ కీసర టోల్ ప్లాజా దగ్గర వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మొత్తానికి హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ఈ వాహనదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడాను చాలా ఇబ్బందికర పరిస్థితి అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇక్కడ ఈ ట్రాఫిక్ అంతా కూడాను విజయవాడ నగరంలోకి వచ్చిన తర్వాత అక్కడ పెద్ద ఎత్తున ఈ ట్రాఫిక్ సమస్యలు ఏర్పడుతున్నాయి. విజయవాడ నగరంలో వెళ్ళేటువంటి వాహనాలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడాను విజయవాడ నగరంలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ సమస్యలు అయితే ఉంటున్నాయని చెప్పొచ్చు. అధికార యంత్రాంగము, పోలీసులు ఎంత జాగ్రత్తలు తీసుకున్నట్టు కూడాను ఇదే పరిస్థితి కనుక ప్రతి ఏడాది ఉంటా ఉంది. అయితే ఈ కాంట్రాక్టర్కు సంబంధించిన వాహనాలు, అలాగే ఈ గూడ్స్ వెహికల్స్, భారీ వాహనాలు కూడాను ఇవి రెగ్యులర్ గా వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితి నెలకొంది అని చెప్పేసి కొంతమంది ఈ ప్రజలు ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. రాత్రి సమయాల్లో వారికి ఈ రోడ్లోకి వెళ్లే అవకాశం కల్పించి ఈ పగల సమయాల్లో ప్రయాణికులకు వెళ్లేందుకు అవకాశం కల్పిస్తే బాగుందన్నటువంటి ఒక సూచన వారి నుంచి వ్యక్తమవుతోంది. పోలీసు యంత్రాంగం ఆ దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. అంతేకాకుండా ఈ ట్రాఫిక్ ను తగ్గించేందుకోసము ఈ నిబంధనలు పాటించడంతో పాటు ఈ ఎక్కడెక్కడైతే కనుక ఈ ఏ ఏ ప్రాంతాలకు అంటే విజయవాడ నగరానికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళేటువంటి వాహనదారులందరూ కూడాను పెద్ద ఎత్తున వాహనాల్లో వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దిశగా కూడాను మరింత వాహనాల సంఖ్య పెంచాలా ఆర్టీసీ బస్సుల సంఖ్య అని చెప్పేసి వారు కోరడం జరుగుతోంది. ప్రధానంగా చూస్తే కనుక హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు, చెన్నై తదితర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఎవరైతే పండుగలకు వచ్చేటువంటి వారి ప్రజలు అయితే ఉన్నారో వారి కోసం అని చెప్పేసి స్పెషల్ బస్సులు వేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారికి కూడాను కొంచెం స్పెషల్ బస్సులు అంటే ఆయా గ్రామాలకు ఆయా రూట్లలో వెళ్ళేటువంటి వారికి కూడాను కాస్త స్పెషల్ బస్సులు వేయాలా అని చెప్పేసి విజ్ఞప్తులు ప్రజల నుంచి రావడం జరుగుతుంది. ఎందుకంటే వీరందరూ కూడాను విజయవాడకు వచ్చిన తర్వాత మళ్ళీ తమ ప్రాంతాలు వెళ్లేందుకోసము కొంచెం బస్సుల సంఖ్య పెంచాలి అని చెప్పేసి దానికి ఆ దిశగా ప్రభుత్వము దృష్టి పెట్టాలా అని చెప్పేసి కోరడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తే కనుక ఈ కీసర ఆ టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ విపరీతంగా కొనసాగుతోంది. పండుగ సీజన్ ముగిసేంత వరకు కూడాను ఇదే రద్దీ కొనసాగుతుంది. కెమెరామెన్ గౌతమ్తో విజయ్ చంద్రన్, కీసర టోల్ ప్లాజా వద్ద నుంచి.